Hi friends, ఇక మేమైతే పర్ణశాలలో రాములవారి దర్శనము, పర్ణశాల కుటీరము అన్నీ చూసిన తర్వాత ఇక సీతమ్మ వాగుకు వెళ్ళామండి. సీతమ్మ వాగు అంటే ఆ చరిత్ర ఏమిటో నేను చెప్తాను. మనకి పర్ణశాల వెళ్ళేటప్పుడే సీతమ్మ వాగు తగులుతుందండి. ఇక పర్ణశాలకు వెళ్ళొచ్చిన తర్వాత అందరూ కూడా ఇక్కడ సీతమ్మ వారి అంటే నారచీరలు ఆరేసిన ప్రదేశము సీతమ్మ వాగు అని దీనికి పేరనమాట. అసలుకి ఈ ప్రదేశానికి సీతమ్మ వాగు అని పేరు ఎందుకు వచ్చింది అంటే, ఇక రాముల వారు సీతాదేవి వనవాసం చేసింది మీ అందరికీ తెలిసిందేనండి. 14 సంవత్సరాలు. ఈ 14 సంవత్సరాలలో లాస్ట్ 3 సంవత్సరాలు రాముల వారు సీతాదేవి ఇక పర్ణశాలలో కుటీరం ఏర్పరచుకొని ఉన్నారనమాట. ఈ 3 సంవత్సరాలలో కూడా నెలలో 25 రోజులు అంటే లేడీస్ ప్రాబ్లం ఉంటుంది కదండి, 5 రోజులు. ఇక సీతమ్మ తల్లి నెలలో 25 రోజులు పర్ణశాలకు దగ్గరలో ఉన్న గోదావరి, నర్మదా రెండూ కలిసిన పవిత్రమైన నదిలో అయితే స్నానం చేస్తుంది. ఇక ఆమెకి అంటే ఇంట్లోకి వెళ్ళని 5 రోజులు ఇక ఆ పరమ పవిత్రమైన గోదావరి నదీ తీరాన ఆమెకి స్నానం చేయటం ఇష్టం లేక, అంటే ఆ గోదావరి తీరాన పెద్ద పెద్ద ఋషులు మునులు స్నానం చేస్తారు కదండి. ఇక ఆమెకి ఆ 5 రోజులు అక్కడ స్నానం చేయటం ఇష్టం లేక పర్ణశాలకు కొంచెం దూరంగా సీతాదేవి వస్తుందన్నమాట. చుట్టూ చూస్తే ఆమెకి అటవీ ప్రాంతమే కనిపిస్తుందండి. ఏం చేయాలో అర్థం కాదనమాట. ఇంకా సీతమ్మ తల్లి ఎక్కడ ఉంటే లక్ష్మణుడు కూడా అక్కడే ఉంటాడండి. సీతమ్మ తల్లికి లక్ష్మణుడు కొడుకు లాంటి వాడనమాట. ఇక సీతమ్మ తల్లి నాకు ఈ 5 రోజులు ఇక్కడ అటవీ ప్రాంతంలో ఉండటానికి స్నానం చేయటానికి ఏమైనా ఏర్పాటు చేయమని చెప్పిద్దండి. ఇంకా ఎమ్మిటే లక్ష్మణుడు ఒక కొండకి బాణం వేస్తాడనమాట. ఆ కొండ చీలి ఒక వాగులాగా ప్రవహిస్తుందండి. అక్కడ ఈ సీతమ్మ తల్లి ఈ 5 రోజులు స్నానం చేసి తన చీరలు ఆరవేసుకుంటుందన్నమాట. అందుకని ఈ ప్రదేశానికి సీతమ్మ తల్లి ఆరేసిన నారచీరల గుర్తు అని కూడా అంటారు. ఇక ఈ ప్రదేశం అంతా కూడా అదేనండి, సీతమ్మ తల్లి నారచీరలు ఇక్కడ ఆరవేసుకుంటుందన్నమాట. ఇక ఈ 5 రోజులు సీతమ్మ తల్లి ఇక్కడే ఉంటుంది కదండి. ఇక రాముల వారు పర్ణశాలలో ఎందుకు ఉంటారు? ఈ 5 రోజులు సీతమ్మ తల్లికి కాపలాగా రాముల వారు కూడా ఇక్కడే ఉంటారనమాట. ఇక రాముల వారు కూడా స్నానాలు ఆచరించి 10-20 గజాలు కాదండి, రాముల వారి పంచ పై పంచ 40 గజాల పై పంచ కూడా ఇక్కడ ఆయన ఆరవేసిన గుర్తులైతే మనకి కనిపిస్తాయి అన్నమాట. ఇక్కడ మూడు నామాల గుర్తులు కూడా మనకి కనిపిస్తాయండి. ఇక రాముల వారు సీతాదేవి రేగి పండ్లు తిన్న ప్రాంతము. అదేవిధంగా ఆ రోజుల్లో ఇక్కడ అటవీ ప్రాంతంలో పసుపు కుంకుమ దొరకవు కాబట్టి లక్ష్మణుడు ఒక బాణం కొండకు వేస్తారు కదండి, అది వాగులాగా ప్రవహిస్తుంది. ఇంకొక బాణం వచ్చి ఒక కొండ రెండుగా చీలి పసుపు కుంకుమగా ఏర్పడుతుందన్నమాట. ఇక సీతమ్మ తల్లి ఆ 5 రోజులు రెండుగా చీలిన కొండలను ఒక కొండ పసుపుగాను ఇంకొక రాయి కుంకుమలాగాను పెట్టుకుంటుందన్నమాట. ఇంత పరమ పవిత్రమైన రాముల వారు సీతాదేవి సంచరించి ఈ 5 రోజులున్న ఈ ప్రదేశాన్ని అయితే అందరం కూడా చూడాలండి. ఇక మన తెలుగు రాష్ట్రాలలో అంటే రామాయణం గురించి వింటమే కానీ మనకి పెద్దగా తెలియదు కదండి. ఇలాగ మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న భద్రాచలంలో తెలుగు నేలపై ఇలాంటి స్థలం ఉన్నందుకు మనమందరం కూడా చాలా అదృష్టంగా భావించాలన్నమాట. అంటే ఇక్కడ రాముల వారు సీతాదేవి ఈ 5 రోజులు ఉన్నప్పుడు ఈ అడవిలో ఏం దొరుకుతాయి అంటే పెద్ద పెద్ద ఫలాలు అయితే ఏమి ఉండవన్నమాట. ఏయో చిన్న చిన్న పండ్లు ఉంటాయి, ఇక రేగి పండ్లు. ఇక స్వామివారు సీతాదేవి రేగి పండ్లు తినటానికి ఒక రాతి పళ్ళెం కూడా ఈ కొండ మీద ఏర్పాటు చేసుకుంటారండి. అదేవిధంగా సీతమ్మ వారు రాముల వారు ఆడుకోవటానికి చిన్న చిన్న వామన గుంటలు, అంటే మనము బెత్తాల ఆట అంటాం కదండి, ఆల్మోస్ట్ అట్లా ఉంటుందన్నమాట. అలాగా వాళ్ళు కొన్ని ఆటలు కూడా ఇక్కడ ఆడుకునే వాళ్ళంట. ఇక సీతమ్మ తల్లి స్నానాలు ఆచరించి కొంచెం సేపు జపం చేసేటప్పుడు సీతమ్మ తల్లి విగ్రహం కూడా మనకి కనిపిస్తుందండి. ఇక సీతమ్మ తల్లి అంటే కొంచెం సేపు ధ్యానంలో ఉన్నప్పుడు సీతమ్మ తల్లికి కాపలాగా రాముల వారు కూర్చున్న స్థలం కూడా, అంటే ఈ రాతి బండ మీద రాముల వారు ఆజాన బాహులు కదండి, రాముల వారు కూర్చున్న అంటే కుర్చీలాగా రాళ్ళు చెక్కినట్లు కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక మేము ఈ ప్రదేశానికి వెళ్ళినప్పుడైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనము రాములవారు సీతాదేవి గురించి రామాయణంలో వింటమే కానీ ఇలాగ రాములవారు సీతమ్మ తల్లి సంచరించిన ఈ ప్రదేశం అంతా కూడా వాళ్ళు తిన్న రేగి పండ్లు అయితేమి అంటే రాతి పళ్ళము. ఇక్కడ మనకు రామరావణ యుద్ధం జరిగిన ప్రదేశము, ఇక లక్ష్మణుడు శూర్పణఖ చెవి ముక్కు కోసిన ప్రదేశము, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయండి. ఇంత పరమ పవిత్రమైన రాముల వారు సీతాదేవి సంచరించిన ఈ ప్రదేశాన్ని భద్రాచలం వెళ్ళినప్పుడు మీరు కూడా ఈ సీతమ్మ వాగు ప్రదేశానికి వెళ్ళి రాముల వారు సీతాదేవి తిరిగిన ఈ ప్రదేశం అంతా కూడా చాలా పవిత్రమైందండి. ఇక ఇక్కడ రాళ్ళు ఎందుకు వేస్తున్నారు అంటే రాముల వారు సీతాదేవి ఇక చాలా అంటే చాలా కష్టాలు అనుభవించారండి. ఇక వాళ్ళకొచ్చిన కష్టాలు మనకి రాకూడదు అని చెప్పేసి ఇక లక్ష్మణుడు అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ రాళ్ళగుట్ట ఇదేనండి. వెనక్కి తిరిగి చూడకుండా ఇక్కడ 3 రాళ్ళు తీసుకొని ఎడమ చేత్తో వేస్తారనమాట. ఇదండి సీతమ్మ వాగు చరిత్ర. ఇక మేమైతే చక్కగా సీతమ్మ వాగు దగ్గర మాకు అంటే ఆ ప్రదేశం అంతా విజిటింగ్ చేసుకున్నాము. అక్కడున్న గైడ్స్ మనకి వివరంగా చెప్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా భద్రాచలం వెళ్ళినప్పుడు చక్కగా పర్ణశాల సీతమ్మ వాగు దగ్గరికి వెళ్ళండి. ఇలాంటి ప్రదేశాలను చూడటం అంటే మనకి చాలా అదృష్టమేనండి ఈ కలియుగంలో. ఇక మేమైతే సీతమ్మ వాగు దగ్గర దర్శనం అయిపోయిన తర్వాత విజిటింగ్ చేసిన తర్వాత భద్రాచలం అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడికి వచ్చేసరికి ఇక 6:30 అయిందనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం రాధామామ్ కిచెన్ ఛానల్ని అండ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకు కూడా ధన్యవాదాలండి. ఇక వీడియో చూస్తున్నప్పుడు వీడియోతో పాటు లైక్ కూడా చేయండి. Thanks for watching.